భారతీయునిగా నేను
భారతీయునిగా నేను
జాతిపిత మహాత్మా గాంధీ బోధించిన
జాతిపిత మహాత్మా గాంధీ బోధించిన
సత్యం, అహింస,
సత్యం, అహింస,
న్యాయం, సమానత్వం
న్యాయం, సమానత్వం
మార్గాలను ఆచరించేందుకు
మార్గాలను ఆచరించేందుకు
కృషి చేస్తానని
కృషి చేస్తానని
కుల, మత, లింగ వివక్షలకు
కుల, మత, లింగ వివక్షలకు,
విద్వేషాలకు తావు లేకుండా
విద్వేషాలకు తావు లేకుండా
మానవతా విలువలతో
మానవతా విలువతో
ప్రజల మధ్య మధ్య శాంతి, సహనం,
ప్రజల మధ్య శాంతి, సహనం,
సామరస్యం, మావన- మానవ గౌరవం కాపాడుతానని భారతీయ భావనతో
కాపాడుతానని భారతీయ భావనతో
దేశ సమైక్యతకు, అభివృద్ధికి తోడ్పడతానని భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య విలువలను గౌరవిస్తానని, అన్యాయాన్ని ప్రశ్నిస్తూ
సమైక్యతకు, తోడ్పడతానని భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య విలువలను గౌరవిస్తానని, అన్యాయాన్ని ప్రశ్నిస్తూ
గాంధేయ మార్గాల్లో సామాజిక చైతన్యం కోసం, మార్పు కోసం కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
గాంధేయ మార్గంలో మార్పు కోసం ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి.